వాడిని మటుకు బాగా తీ అన్న. అన్నా, వాడిని మటుకు బాగా తీ. ఇటు పక్క ఉండు చూడు.
బలం తీసుకుంటారు. టూ రెండు అడుగులు బల్ల, బండ మీద మ్యాట్. ఓకేనా? ముప్పై ముప్పై ముప్పై. జుంబో పెద్ద జుంబో వేసాను అనుకో, చుట్టూ రౌండ్ అప్ చేస్తారు, బాగుంటుంది. స్థలం బాగా చాలా స్థలం బాగుంది. బేసిన్స్ అన్నీ ఆ పక్కన, ప్రసాదాలు పక్కన వాష్ బేసిన్స్ అన్నీ ఆనే లాస్ట్లో పెడతాం. ఈ మధ్యలో వచ్చేసి ఇప్పుడు మీరు డాక్టర్కి డాక్టర్స్కి
కడుతున్నారు కదా ఎక్స్ట్రా, ఆ ఎక్స్ట్రాలో ఇదే విధంగా గ్రీన్ వేసేసి కొట్టిన కాయ అంతా రాసి
అక్కడ మనం బ్యాగ్ ఇస్తాం, బ్యాగ్ ఇస్తే దాని మీద వస్తుంది. ఇక్కడ ర్యాంప్ వచ్చేసి, ఇక్కడ స్టెప్స్ వచ్చేసి ర్యాంప్ వచ్చి మనం స్టెప్ దిగాలి.
దూరం జరుగుతుంది.
జనాలు రావాలి.
జనాలు రావాలి.
పక్కన ఉన్నారు.
ప్లానింగ్.
పక్కన ఉన్నారు.
ఎట్ట ఫేస్ చేస్తారు వాళ్ళు?
Shri Moukhya clinic allergy chest and diabetic care. గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
వెనక డాక్టర్స్ ఉంటే one not eight doctor
toilets ఆడికి జెంట్స్ లేడీస్
toilet లాస్ట్లో పెట్టాలి. క్లీన్ చేస్తాం మొత్తం లాస్ట్లో.
పెట్టావు పెట్టావు, నేను పంపిస్తున్నాను. ఒక వన్ అవర్ తర్వాత పంపిస్తాను. వన్ బ్యాక్ తీసుకొచ్చాను.
దానికి కావాల్సినటువంటి దానికి కావాల్సినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఏమైనా జ్యోతి
ఫోటోస్.
పరామర్శించడానికి తీసుకెళ్ళి.
ఇక్కడ కింద
సరే ఉంది, నేను పోతున్నాను.
కూర్చోడానికి గిరి మ్యాట్ వేసేసి ఆడ మామూలు చేతి ఏదో చేతిలో గ్యాప్లో మళ్ళీ మళ్ళీ ఇట్టే లోపల అంటే వాళ్ళు వేసే బెంచ్ ఇక్కడ రెండు జింబోలు, ఇక్కడ థర్టీ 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 థర్టీకి ఏమో స్టేజీ.
తీసేసుకో, తీసుకొని మూడు అరవై ఐదు చేసేసుకో. వాటర్ బాటిల్స్ వాళ్ళకి నైట్ భోజనం ఈడ హోటల్లో తినేస్తారు, దగ్గరే కదా రెస్టారెంట్. దాని ప్రకారమే ఫోటో ప్రకారం ఎంట్రన్స్.